సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో మంత్రి పొన్నం ప్రభాకర్ మార్నింగ్ వాక్లో పాల్గొన్నారు. పట్టణంలోని పలు వీధుల గుండా నడుస్తూ ప్రజలతో ముచ్చటించారు. పలు సమస్యలను, వినతులను ఈ సందర్భంగా పట్టణ ప్రజలు మంత్రికి అందజేశారు. ఏ సమస్య ఉన్నా తన దృష్టికి తీసుకురావాలని మంత్రి వారికి సూచించారు. తన దృష్టికి వచ్చిన పలు అంశాలపై వెంటనే అధికారులతో మాట్లాడి సమస్య పరిష్కారానికి చొరవ చూపారు. హుస్నాబాద్ పట్టణంలో జరుగుతున్న రోడ్డు వైండింగ్, నాలాల నిర్మాణాలను పరిశీలన చేశారు. స్థానిక ప్రజలతో మాట్లాడుతూ నాలాల నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. కొన్ని ప్రాంతాల్లో ఇప్పటికే ఇంటి ముందు కూల్చేసిన ప్రాంతాల్లో త్వరగా నిర్మించాలని అధికారులను ఆదేశించారు. షాపుల యజమానులతో, చిరు వ్యాపారులతో ముచ్చటించారు. పట్టణంలోని విజయ పాల ఉత్పత్తిదారుల సహాయ సహకార సంఘాన్ని సందర్శించి రోజూ వస్తున్న పాలు ఎన్ని లీటర్లు, ప్రజలు ఇళ్లలోకి తీసుకువెళ్తున్న పాలు ఎన్ని లీటర్లు అని వివరాలు ఆరా తీశారు.
Body building show అనుకోలేదా? ఇక మాట్లాడి నాతో అమ్మా తొందర తొందర పరిష్కారం చేపిస్తామా? నాకు నేను పరిష్కారం చేపిస్తా.
నెల
అవును, తవ్వద్దు అటువంటి అవలాగాడు నేను అనేది అట్లా అటు దిక్కు చేస్తా ఉన్నప్పుడు ఇది అవ్వద్దు కదా.
అదే
మనం అటు దిక్కు చేస్తున్నాం కూడా తవ్విరా నాకు తెలియదు కూడా తెలియదు. బయట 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 పని కొట్టే మీ కమిషనర్ కొట్టు, లేదా రోడ్డు మన హైవే నెంబర్ ఉంది దగ్గర.
10 రకాల
కమిషనర్ సాబ్ బయట పెద్దది ఇవాళ. ఇప్పుడు ఇక్కడ పెట్రోల్ బంక్ పక్కన ఈ అనభై రాజేశ్వరరావు విగ్రహం కాడ ఎవరు అన్నాడు అవల నా కొడుకులను లెఫ్ట్ సైడ్ తీసి 2 నెలలు అంటే దాన్ని పని చేయాలి. మరి తీసిన కాడ ఇప్పుడు ఎక్కడ పని చేస్తామో ఎక్కడ చేస్తామో అక్కడే తీయాలి. ఇక్కడ ఒక్కసారి ఇమీడియట్ గా మీరు హైవేను పిలిచి మాట్లాడు. అర్జెంట్ తర్వాత వచ్చాక కరీంనగర్ నేను వస్తే మంచిగా చూడు, ఒకసారి ఆలోచన చేసుకొని సత్యంతో మాట్లాడి. చెప్పు గవర్నర్ బాబు, ఏం సంగతి?
ఏం లేదు, నాకు రేషన్ కార్డు లేదు.
రేషన్ కార్డు ఇస్తాం, అందరికి ఇస్తాం. ఇంకా
పింఛన్ బంద్ చేసింది,
అందరికి వచ్చిందా నీకు
వచ్చిందని బంద్ చేసింది కేసీఆర్ అని.
అప్లికేషన్? ఇచ్చిన మొన్న పెట్టిన ప్రజాపాలన
పెట్టినా కానీ మళ్ళా దానికి రాదు.
దానికి ఎవరికి ఇయ్యాలి, ఇస్తాం.
మా మహిళా సంఘం నేనే లీడర్.
పైసలు వడ్డీ లేని రుణం కింద వచ్చినాయా లేదా పైసలు?
ఇంకా పడతలేవు అన్న. ఇంకా పడతలేవు.
ఎందుకు అయిపోయినాయి కదా ఇన్ని రోజులే కదా.
ఎలక్షన్ల కోడ్ అని వేయలేదట. ఇప్పుడు వేస్తానన్నారు.
పడలేదు ఇంకా.
నిన్నటి వల్ల.
వస్తున్నాయి వస్తున్నాయి. బాగా నాన్న ఏమవా
వస్తాను.
చెప్తున్నారు వాళ్ళను.
ఏమమ్మా ఈ చెత్తలు తీసిరు అవునమ్మా, ఖచ్చితంగా మరి మీరు వచ్చినప్పుడు. Hello, good morning. Hello, ఎన్ని పాలు మనకు వస్తున్నాయి, ఎన్ని పాలు పోతున్నాయి?
మనకు గేదె పాలు తేడా ఆవు పాలు గేదె
అది ఎన్ని వస్తున్నాయి, ఎన్ని పోతున్నాయి?
మనకు 800 పాలు, 800.
300 పాలు డైరీలో అవును, వస్తాయా పోతాయా? అమ్ముకుంటారా?